నీ కృపా ఇది, నీ కృపా, నీ కృపా ఇది, నీ కృపా, కృపా కృపా యేసు నీ కృపా.
ఈ ప్రకటన గ్రంథ ధ్యానంలో భాగంగా ఈరోజు 20వ టాపిక్, 20వ అంశము మనం చదువుకుంటున్నాం. ఏంటి 20వ అంశం అంటే, ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 14వ మాట. అయినను
నేను నీ మీద కొన్ని తప్పిదములు
నేను నీ మీద కొన్ని తప్పిదములు మోపవలసి ఉన్నది.
మోపవలసి ఉన్నది. అవేవనగా విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినునట్లును,
అవేవనగా విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినునట్లు, జారత్వము చేయునట్లు,
జారత్వము చేయునట్లును, ఇశ్రాయేలీలకు ఉరియొడ్డుమని
ఇశ్రాయేలీయులకు ఉరియొడ్డుమని ఆ బాలాకునకు నేర్పిన
బాలాకునకు నేర్పిన బిలాము బోధను అనుసరించువారు
బిలాము బోధను అనుసరించువారు ఆమేన్.
నీలో ఉన్నారు.
దేవుడు సంఘాన్ని గురించి మాట్లాడుతూ తన ఉద్దేశాన్ని ఆ భక్తుడైనటువంటి యోహానుకి బయలుపరిచి ఈ ఉత్తరాన్ని రాయమని చెప్పాడు. ఎఫెసు సంఘంతో మాట్లాడాడు, స్ముర్న సంఘముతో మాట్లాడాడు, ఇప్పుడు పెర్గమసు సంఘముతోటి మాట్లాడుతున్నాడు. ఈ పెర్గమ సంఘములో కొన్ని లోపాలను దేవుడు కనుక్కుంటున్నాడు. ఒక లోపం కాదు, మీలో కొన్ని లోపాలు నాకు కనబడుతున్నాయి అని దేవుడు చెబుతున్నాడు. దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది? మనల్ని ఎప్పుడు దేవుడు పరీక్షిస్తూ ఉంటాడు. మనలో ఉన్న మంచి చెడులు ఆయన చూస్తూ ఉంటాడు. మనల్ని ఆయన టెస్ట్ చేస్తూ ఉంటాడన్న విషయము మనకి అర్థమవుతుంది. మనలో మంచి ఉందనుకోండి మెచ్చుకుంటాడు, చెడు ఉందనుకోండి సరిదిద్దుకోమంటాడు. మంచి పనులు మనం చేస్తుంటే భళా నమ్మకమైన దాసుడా, భళా నమ్మకమైన దాసురాలా, నువ్వు చేసే పనులు బాగున్నాయని మెచ్చుకుంటాడు. ఒకవేళ మనలో ఏదైనా లోపం ఉంటే, మనలో ఏదైనా తప్పు ఉంటే ఆయన ఏమంటాడో తెలుసా? ఫలాని తప్పు నీలో ఉంది, ఫలాని లోపం నీలో ఉంది, దాన్ని నువ్వు సరి చేసుకో అని దేవుడు హెచ్చరిస్తాడు. సరి చేసుకుంటే ఆశీర్వదిస్తాడు. ఎన్నిసార్లు చెప్పినా సరి చేసుకోకపోతే శిక్షిస్తాడు. కనుక ఈ పెర్గము సంఘములో దేవుడు కొన్ని లోపాలు కనబడుతున్నాయి అంట. ఏంటి దేవుడు కనుక్కున్న లోపాలంటే, ఈ పెర్గము సంఘములో ఉన్నటువంటి కొంతమంది, అందరు కాదు, మీరు వినండి, అందరి మీద దేవుడు నేరం మోపటల్లా, అందరిలో లోపాలు కనుక్కోవడం లేదు. ఈ పెర్గమ సంఘములో ఉన్నటువంటి కొంతమంది బిలాము బోధ వింటున్నారంట. మీ సంఘములో కొంతమంది బిలాము బోధను అనుసరించే వాళ్ళు ఉన్నారు. ఆ బిలాము బోధను అనుసరిస్తే మీరు నరకానికి వెళ్తారు, నా కోపాగ్నికి గురవుతారు. ఇక నుండి ఆ బిలాము బోధ జోలికి వెళ్లకుండా జాగ్రత్తగా ఉండమన్నాడు. అది దేవుడు చెప్పింది. ఈరోజు మన ధ్యానం ఏంటంటే, అసలు ఈ బిలాము ఎవరు, ఈ బిలాము బోధ ఏంటి, ఈ బిలాము బోధ ఇశ్రాయేలీలు ఎందుకు విన్నారు, అతను పెట్టినటువంటి ఊరేంటి? ఈ నాలుగు ప్రశ్నలకు మనం జవాబుని చూద్దాం. దేవునికి స్తోత్రం. ఈజిప్టు దేశంలో ఉన్నటువంటి ఇశ్రాయేలీలను దేవుడు ఏర్పరచుకొని పరిశుద్ధపరిచి కాపాడి రక్షించి అద్భుతాలు చేసి, మీకు నేను తోడుంటా, మీ పక్షంగా నేనుంటా, మీకు ఒక మంచి ప్రదేశాన్ని ఏర్పాటు చేస్తున్నా, మంచి దేశాన్ని ఇస్తా. ఆ దేశంలో కరువు అన్నది ఉండదు, ఆ దేశంలో అనారోగ్యం అనేది ఉండదు, ఆ దేశము పాలు తేనెలు ప్రవహించే దేశము. అక్కడికి మిమ్మల్ని తీసుకెళ్తానని దేవుడు నడిపించాడు. నడిపించేటప్పుడు ఇశ్రాయేలీలందరూ బయలుదేరి వెళుతున్నారు. వాళ్ళు వెళ్ళే మార్గంలో కొంతమంది శత్రువులు ఎదురయ్యారు. ఆ శత్రువులు ఎదురైనప్పుడు ఇశ్రాయేలీలకు దేవుడు తోడుగా ఉండి ఆ శత్రువుల మీద యుద్ధం చేయడానికి దేవుడే పూనుకొని ఇశ్రాయేలీల పక్షంగా ఉండి ప్రతి యుద్ధంలో కూడా ఇశ్రాయేలీలను గెలిపిస్తూ ఇశ్రాయేలీలకు అడ్డన్నాది లేకుండా, ఇశ్రాయేలీలకు ఆటంకమన్నది లేకుండా, ఇశ్రాయేలీలకు వాటమన్నది లేకుండా దేవుడే నడిపించాడు. స్తోత్ర. ఈ క్రమంలో చాలా సంవత్సరాలండి ఇశ్రాయేలీలు నడిచారు, చాలా యుద్ధాలు చేశారు, చాలా భూమి ఆక్రమించారు. వాగ్దాన భూమికి దాదాపుగా దగ్గరికి వచ్చేశారు. 39 సంవత్సరాల ప్రయాణం అయిపోయింది. టోటల్ ఎన్ని సంవత్సరాలు? 40 ఏళ్ళు. ఈ 40 ఏళ్లలో 39 సంవత్సరాలు అయిపోయిందండి. ఈ 39వ సంవత్సరము మోయాబు అనేటువంటి ప్రాంతానికి వచ్చారు. ఇంకొంచెం దూరం వెళితే దేవుడు చెప్పిన ప్లేస్కి వెళ్ళిపోతారు. ఇంకొక సంవత్సరం కష్టపడితే దేవుడు వాగ్దానం చేసిన ప్లేస్కి వెళ్ళిపోతారు. ఇక చాలా దూరం వచ్చారు.
చాలా ప్రయాణం చేశారు. దాదాపుగా వీరి మజిలీ అనేది, వీరి ప్రయాణం అనేది ముగింపు దశకు వచ్చింది. ఇక సంవత్సరం కనుక ఉంటే గట్టెక్కిపోయినట్టే. ఈ మోయాబు అనే ప్రాంతానికి వచ్చి ఎక్కడి వాళ్ళు అక్కడ గుడారాలు వేసుకున్నారు. మోయాబు దగ్గరికి వచ్చి గుడారాలు వేసుకున్న తర్వాత ఆ మోయాబు దేశం ఒక్కదాన్నే గెలిస్తే చాలు, ఇక వీళ్ళు యుద్ధంలో గెలిచినట్టే, వాగ్దాన భూమికి వెళ్ళిపోతారు, ఇక అడ్డమేమి లేదు. కానీ ఈ మోయాబు దేశం, మోయాబు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి రాజు పేరు బాలాకు. ఎప్పుడైతే ఇశ్రాయేలీలు వచ్చారో, ఇశ్రాయేలీలను చూడగానే ఆ రాజుకి భయం పట్టుకుందంటండి. ఇశ్రాయేలీలు ఎప్పుడైతే మోయాబు మైదానానికి చేరాడో ఇశ్రాయేలీలను చూసి రాజుకి భయం పట్టుకుంది. ఎందుకు భయం పట్టుకుందో చూద్దాం. సంఖ్యాకాండము 22వ అధ్యాయము, సంఖ్యాకాండము 22వ అధ్యాయము మొదటి వచనం.
తరువాత ఇశ్రాయేలీలు సాగి
తరువాత ఇశ్రాయేలీయులు సాగి యెరికోకు ఎదురుగా యొర్దాను తీరముననున్న
యెరికోకు ఎదురుగా యొర్దాను తీరముననున్న మోయాబు మైదానములలో దిగిరి.
మోయాబు మైదానములో దిగారు. ఎక్కడికి వెళ్ళారంటే వీళ్ళందరూ కూడా ఆ మోయాబు మైదానానికి వెళ్ళి అక్కడ ఆగారంట. అప్పుడేం జరిగింది?
సిప్పోరు కుమారుడైన బాలాకు
సిప్పోరు కుమారుడైన బాలాకు,
ఇశ్రాయేలీలు అమోరీయులకు చేసినదంతయు చూచెను. జనము విస్తారముగానున్నందున
వినండి వినండి, జనము విస్తారముగా ఉన్నందున,
మోయాబీయులు వారిని చూచి మిక్కిలి భయపడిరి.
హల్లెలూయా. ఇప్పుడేంటి, ఇశ్రాయేలీలను చూడగానే అక్కడున్న రాజుకు భయం పట్టుకుంది. ఎందుకు భయం పట్టుకుందంటే ఇశ్రాయేలీలు విస్తారంగా ఉన్నారండి. సుమారు 30 లక్షల మంది అని ఒక చరిత్రకారుడు చెప్పాడు. ఇంతమంది జనాన్ని చూడగానే, ఇంత పెద్ద సైన్యాన్ని చూడగానే ఆ మోయాబు రాజుకి భయం పట్టుకుంది. భయం పట్టుకొని చదవాలి.
మోయాబీయులు ఇశ్రాయేలీలకు జంకిరి.
మోయాబీయులు ఇశ్రాయేలీలకు జంకిరి.
మోయాబీయులు మిద్యాను పెద్దలతో ఎద్దు బీటి పచ్చికను నాకివేయునట్లు
మోయాబీయులు ఎద్దు బీటి పచ్చికను నాకివేయినట్లు ఈ జన సమూహము మన చుట్టూ ఉన్నది, యావత్తును ఇప్పుడు నాకివేయుననిరి.
ఈ జనసమూహము మన చుట్టూ ఉన్నది, యావత్తును ఇప్పుడు నాకివేయుననిరి. ఆ కాలమందు సిప్పోరు కుమారుడైన బాలాకు మోయాబీయులకు రాజు.
దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఏం చేస్తున్నారు వీళ్ళు? ఇశ్రాయేలీలు జనం చాలా మంది ఉన్నారు.
సముద్రపు ఇసుక రేణువుల్లాగున్నారు. ఈ ఇశ్రాయేలు జనాన్ని చూసి ఇంతమంది వచ్చారా, వీళ్ళు ఎంతమంది ఉన్నారా, వీళ్ళని మనం గెలవగలమా అని జనాన్ని చూసి భయపడ్డారంట. భయపడి అంటున్నారు, ఎద్దు గనక పచ్చిక బయల్లోకి వెళ్ళి కొద్దిసేపట్లోనే అక్కడున్న పచ్చిక మొత్తం ఎలా ఖాళీ చేసిద్దో, వీళ్ళు గనక మన మీదకి యుద్ధానికి వస్తే మనల్ని అదే విధంగా ఖాళీ చేస్తారు. ఎద్దు నాకి వేసినట్లు, ఎద్దు పచ్చగడ్డిని తినేసినట్లు వీళ్ళందరూ మనల్ని తినేస్తారు, మనం గెలవలేమని మోయాబీయులకి భయం పట్టుకుంది. ఆ మోయాబీయులు రాజు పేరు బాలాకు. ఈ బాలాకు ఏం చేశాడంటే, కొద్ది దూరంలో పెతోరు అనేటువంటి ఊర్లో బిలాము అనేటువంటి ఒక ప్రవక్త ఉన్నాడంట. ఆయన పేరు బిలాము. ఈ బిలాము యొక్క స్పెషల్ ఏంటంటే, బిలాము ఎవరిని దీవిస్తే వాళ్ళకి దీవెన వచ్చింది, ఎవరిని శపిస్తే వాడు నాశనం అయిపోతాడు. బిలాముకి ఆ పవర్ ఉంది. ఈ బిలాము ఏ మనిషి దగ్గరికి వెళ్ళి నువ్వు దీవించబడదువుగాక అంటే దీవించబడతాడు, నువ్వు శపించబడదువుగాక అంటే వాడు నాశనం అయిపోతాడు. ఆ బిలాము నోటికి, బిలాము ప్రవచనానికి, బిలాము వాక్కుకి ఆ పవర్ ఉందన్నమాట. ఎవరిని దీవిస్తాడో ఆయన వాళ్ళకి దీవెన వచ్చింది, ఎవరిని శపిస్తాడో వాళ్ళకి శాపం వచ్చింది. అప్పుడు అందరూ కలిసి ఏం చెప్పారంటే, రాజా, ఈ ఇశ్రాయేలీల మీద మనం యుద్ధానికి వెళ్తే గెలవలేం, వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఇప్పటికే 32 యుద్ధాలు చేసి గెలిచారు, ఇక వాళ్ళ మీద మనం గెలవడం సాధ్యము కాదు, జనం ఎక్కువ మంది ఉన్నారు, విస్తారంగా ఉన్నారు, ఒక్కసారి మన దేశం మీద పడ్డారంటే ఎద్దు పచ్చిక బయలును నాకివేసినట్లుగా దున్నుకుంటూ వెళ్ళిపోతారు. అందువల్ల నువ్వేం చేస్తావంటే బిలామును పిలిపి, ఆ బిలాము వచ్చి మన దగ్గర నుంచొని ఇశ్రాయేలీలను శపిస్తాడు. ఆయన గనక శపించాడు అనుకో, ఇక వాళ్ళు నాశనం అయ్యి పోతారు, మన యుద్ధంలో గెలవచ్చు అని చెప్పారట. అప్పుడు బాలాకు కొంతమంది పెద్దలను పిలిచి వాళ్ళకు కొన్ని కానుకలు ఇచ్చి, డబ్బులు ఇచ్చి, వెండి బంగారాలు ఇచ్చి, మంచి మంచి వస్తువులు బహుమానాలు ఇచ్చి, మీరు బిలాం కాడికి పోండి, బిలాముకి ఇవన్నీ చూపించండి, నువ్వు మా దగ్గరికి వచ్చి ఇశ్రాయేలీల్ని శపిస్తే ఈ బహుమానాలన్నీ నీకు ఇస్తాం, చాలకపోతే ఇంకా ఇస్తాం, నువ్వు పోయి చెప్పుకో అన్నారు. అప్పుడు వీళ్ళందరూ ఏం చేశారంటే, ఆ డబ్బులు తీసుకొని, బంగారం తీసుకొని, కానుకలు తీసుకొని, వస్తువులన్నీ తీసుకొని బిలాము దగ్గరికి పోయారు. బిలాము దగ్గరికి పోయి బిలాముతో చెప్పారంట, బిలాం గారు, మా మీదకి ఇశ్రాయేలీలు అనేవాళ్ళు యుద్ధానికి వచ్చారు. వాళ్ళు జనం అండి విస్తారంగా ఉన్నారు, మిడతల దండు దిగినట్టు దిగారు. మాకు భయంగా ఉంది, మా రాజుకి ఇంకా భయంగా ఉంది. మేము యుద్ధం చేస్తే వాళ్ళ మీద గెలవలేము. నువ్వు ఎవరిని దీవిస్తే వాళ్ళు దీవించబడతారంట, ఎవరిని శపిస్తే వాళ్ళు శపించబడతారంట. అందుకని నువ్వు గనక వచ్చి మా దేశానికి వచ్చి ఇశ్రాయేలీని శపిస్తే ఈ బహుమానాలన్నీ మీకు ఇస్తామన్నాడంట. అప్పుడు బాలాకు ఏం చేశాడంటే, నేను ప్రార్థన చేయాలి అబ్బాయి, ఈ రాత్రి ఈడ ఉండండి, ఈ రాత్రి నేను ఓల్ నైట్ ప్రేయర్ చేస్తా, ఈ రాత్రి నేను ప్రార్థన చేసి దేవుణ్ణి అడుగుతా, దేవుడు ఏం చెబితే అది చేస్తా, నా సొంతగా నేనేం చేయలేను అని ఆ రాత్రి అంతా కూడా ప్రార్థనలో ఉన్నాడంట. రాత్రి ప్రార్థనలో ఉన్నప్పుడు దేవుడు అతనితో మాట్లాడుతున్నాడు బిలాముతోటి. బిలామా, నీ ఇంటికి చుట్టాలు వచ్చినట్టున్నారే, ఎవరయ్యా వాళ్ళు? మీ అమ్మ తరపా, మీ డాడీ తరపా, మీ ఇంటికి వచ్చిన వాళ్ళు ఎవరు అన్నట్ట. అప్పుడు బిలాం ఏమని చెప్పాడంటే, ఇశ్రాయేలీలను శపించమని నన్ను పిలుచుకెళ్ళడానికి వచ్చారయ్యా, నాకు ఇన్విటేషన్ వచ్చింది, వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళని నేను శపించాలంటయ్యా అన్నట్ట. అప్పుడు దేవుడు చెప్పాడు, ఇదిగో బిలామా, వాళ్ళతోటి నువ్వు వెళ్ళొద్దు, ఆ మనుషుల్ని పంపించేయి, వాళ్ళతో నువ్వు వెళ్ళొద్దు. ఇశ్రాయేలీలు ఎవరనుకుంటున్నారు? నా ప్రజలు. ఇశ్రాయేలు ప్రజలు ఎవరనుకుంటున్నారు? నేను కోరుకున్న వాళ్ళు. ఇశ్రాయేలీలు ఎవరనుకుంటున్నారు? నా జనాంగము, నేను ఇష్టపడిన వాళ్ళు. నువ్వు వాళ్ళని శపించకూడదు, వాళ్ళకి నేను ఎప్పుడూ తోడుంటా, నేను వాళ్ళ పక్షంగా ఉంటా, వీళ్ళని పంపించేయి అన్నాడు. అనగానే వీళ్ళు లేచి తెల్లారి పొద్దున్న అడిగారు, ఏంటండి అంటే, దేవుడు నన్ను వెళ్ళొద్దన్నాడు, దేవుడు నన్ను వెళ్ళొద్దన్నాడు, దేవునికి విరోధంగా నేనేం చేయలేను, మీరేం అనుకోవద్దు, ప్లీజ్ మీరు వెళ్ళిపోండి అన్నట్ట. ఇక వాళ్ళు లేచి వెళ్ళిపోయారు. వెళ్ళిపోగానే రాజు వీళ్ళ కోసం చూస్తున్నాడు బాలాకు. ఏంటయ్యా మీరే వచ్చారు, ఆ బిలాము తెమ్మన్నా కదా, ఆ బిలాము రాలేదు ఏంటంటే, ఆ పెద్దలు చెప్పారంట, అతను రానన్నాడండి, ఈ డబ్బులన్నీ ఇచ్చారా? ఎన్ని ఇచ్చినా రానన్నాడండి, ఈ బహుమతులు చూపించారా? అన్నీ చూపించాము, అతను మాత్రం రానంటున్నాడు.
అని చెప్పారట. అప్పుడు రాజు ఏమనుకున్నాడంటే, ఈ బహుమానాలు చాలలేదేమో, ఈ కానుక చాలలేదేమో, ఈ గిఫ్ట్లు చాలలేదేమో, ఈ బంగారం చాలలేదేమో అని ఇంకా డబల్ ఇచ్చి ఇంకా పెద్దోళ్ళని మళ్ళీ పంపించాడంట. మళ్ళీ వచ్చారు వాళ్ళు. రెండోసారి వచ్చారు. రెండోసారి వచ్చినప్పుడు వాళ్ళు రాగానే చూశాడు. వాళ్ళు అన్నారంట, బిలామా, నువ్వు వచ్చి చిన్న ప్రార్థన చేసేది, 4 మాటలే నువ్వు చెప్పేది, గోల్డెన్ ఛాన్స్ బాగొట్టుకుంటున్నావు. నువ్వు గనక వచ్చి మా పక్షంగా ప్రార్థన చేస్తే, ఇశ్రాయేలీని గనక శపిస్తే, ఇంటెడు బంగారం అడిగినా ఇస్తాం, ఎన్ని బహుమతులు అడిగినా ఇస్తాం, ఎన్ని కానుకలు అడిగినా ఇస్తాం. మేం చెప్పిన పని గనక నువ్వు చేస్తే ఏదైనా సరే నీకు ఇవ్వటానికి రెడీ అని చెప్పారంట. చెబితే మనసులో కోరిక పుట్టిందంటే ఎవరికి? అబ్బా, ఎంత బంగారం నాదైద్దా, ఈ కానుకలన్నీ నాదవుతాయా, ఈ ధనమంతా నాదైద్దా, నేను జీవితం అంతా శకునాలు చెప్పినా, నేను జీవితం అంతా తిరిగినా ఇంత సంపాదించలేను అని మనసులో ఆశపడి ఏ విధంగానైనా ఆ బహుమానాలన్నీ తీసుకోవాలని పెద్దలతో చెప్పాడంట. మీరు ఉండండి, ఈ రాత్రి మళ్ళీ నేను ప్రార్థన చేస్తా, ఈ రాత్రి మళ్ళీ నేను దేవుణ్ణి అడుగుతా, ఈ రాత్రి ప్రార్థన చేస్తే దేవుడు ఏం చెబుతాడో చూద్దామని మళ్ళీ రెండోసారి ప్రార్థనలో కూర్చున్నాడు. All night prayer. రెండోసారి ప్రార్థనలో కూర్చొని దేవుణ్ణి అడుగుతున్నాడంట, దేవా వెళ్ళమంటావా వద్దంటావా, అయ్యా వెళ్ళమంటావా వద్దంటావా అని ఆ రాత్రంతా దేవుణ్ణి అడుగుతుంటే ఇక దేవుడు కాదనలేక పెద్ద ఆకలి అడుగుతుంటే ఏమంటారంటే, ఇసుగుడ్డి పొమ్మనరో. మళ్ళీ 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 అడుగుతా ఉంటే ఎంత కఠినాత్ముడైనా కరిగిపోతారు, ఏమలే పో అంటారు. ఈ బిలాము కూడా రాత్రి అంతా అడుగుతున్నాడంట దేవుణ్ణి. ఇక దేవుడు అన్నాడు, పోరా నువ్వు లమ్మడు పో, వెళ్ళు, కానీ నేను చెప్పినట్టే మాట్లాడాలి. నువ్వు వెళ్ళు, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడకూడదు. నేను ఏ మాటలు నీ నోట్లో నుండి రిలీజ్ చేస్తానో ఆ మాటలే నువ్వు మాట్లాడాలి, పో. ఇక రెండో ట్రిప్ బయలుదేరి వాళ్ళ అమ్మడి పడి వెళ్ళిపోయాడంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వాళ్ళ వెంటబడి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తరువాత ఇశ్రాయేలీలందరినీ చూపించాడు. ఒక కొండ మీదకి తీసుకెళ్ళి, ఎత్తైన ప్లేస్ దగ్గరికి రాజు తీసుకెళ్ళి, రాజు ఏమన్నాడంటే, బిలాము నీ దగ్గర చాలా శక్తి ఉంది, నీ దగ్గర చాలా పవర్ ఉంది, నువ్వు దీవిస్తే దీవించబడతారు, నువ్వు శపిస్తే శపించబడతారు. చాలామంది నువ్వు గెలిపించావు, చాలామంది నువ్వు దీవించావు, నీ గురించి నాకు బాగా తెలుసు, నువ్వు చాలా ఫేమస్, నువ్వు అడిగింది ఏదైనా ఇస్తాను, నా కోసము నా జనుల కోసము వాళ్ళందరినీ శపించన్నాడట. సరే అని చెప్పి శుభ్రంగా బలిపీఠాలు కట్టి ప్రార్థనలు చేసి ప్రవచనం రిలీజ్ చేశాడు. ఆ ప్రవచనంలో ఏమని పలికాడు? ఇశ్రాయేలీలు దీవించబడుదురు గాక, ఇశ్రాయేలీలు దీవించబడుదురు గాక, ఇశ్రాయేలీలు దీవించబడుదురు గాక అంటే రాజాగా అన్నాడంట. ఏందంటే నిన్ను తీసుకొచ్చింది ఎందుకయ్యా బాబు? శపించరా బాబు అంటే శత్రువులను దీవిస్తావేంటి నువ్వు? నిన్ను శపించడానికి తీసుకొచ్చా, వాళ్ళని నాశనం చేయమని చెప్పడానికి తీసుకొచ్చా, నువ్వేందయ్యా బాబు వాళ్ళని దీవిస్తున్నావంటే ఆయన అన్నాడు, నాకేం తెలీదు, నాలో దేవుడుండి వాళ్ళు ఆయన్ని దీవించేస్తాడు అన్నాడంట. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. అప్పుడు రాజు అన్నాడు, కాదు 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 కాదు, ఆబాయ్ ఆబాయ్ ఆబాయ్, నువ్వు దీవించావంటే అసలే మేం భయంతో చచ్చిపోతుంటే, అసలే మేము ఓడిపోతామంటే, ఇన్ని డబ్బులు ఇచ్చి కానుకలు ఇచ్చి నిన్ను తీసుకొస్తే వాళ్ళని శపించురా బాబు అంటే దీవిస్తున్నావేందయ్యా, ఆ దరి నుండి చూపిస్తా అని అవతలేపు తీసుకెళ్ళాడంట. ఈ దరి నుంచి అన్నా శపించమన్నాడట. మళ్ళీ బలిపీఠాలు కట్టి ప్రార్థనలు చేసి అన్ని పూర్తి చేశారు. చేసి మళ్ళీ రెండోసారి కూడా వాళ్ళ వైపు తిరిగి ఇశ్రాయేలీలు దీవించబడుదురుగాక అన్నాడట. రాజుకి ఎక్కిపోయింది. ఎవరన్నా అంత దూరం నుండి పిలుచుకొచ్చి ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టి ఫ్లైట్ టికెట్లు ఇచ్చి హోటల్ బుక్ చేసి అంత దూరం నుంచి నువ్వేదో చేస్తావని పిలుచుకొస్తే వాళ్ళని దీవిస్తున్నావా అంటే బిలాం అన్నాడు, నేను ప్రార్థన చేస్తాను, నాలో నుంచి వచ్చే మాటలు దేవుడి మాటలు, ఆ మాటలు దేవుని మాటలు, దేవుడే వాళ్ళని దీవిస్తున్నాడు, ఆయన ఎందుకు దీవిస్తున్నాడో నాకు తెలియదు అని కొన్ని మాటలు చెప్పాడు. చూద్దామండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సంఖ్యాకాండము 23వ అధ్యాయము 21వ వచనం.
ఆయన యాకోబులో ఏ దోషమును కనుగొనలేదు,
యాకోబులో దేవునికి ఏ దోషము కనబడలేదు,
ఇశ్రాయేలులో ఏ వంకరతనమును చూడలేదు.
ఇశ్రాయేలీలలో దేవునికి ఏ వంకరతనము కనబడలేదు. చూసారా, దేవుడు ఇశ్రాయేలీలను చూసినప్పుడు ఇశ్రాయేలీల్లో ఏ దోషము ఆయన కనబడలేదు, ఇశ్రాయేలీల్లో ఏ వంకరతనము లేదు. కాబట్టి వారు ఎన్నటికీ దీవించబడతారు. నీలో ఏదన్నా దోషం ఉంటే నీకు శాపం వచ్చింది. నీలో ఏ దోషం లేనప్పుడు నిన్నెవడూ శపించలేడో.
నీలో ఏ వంకరతనం లేనప్పుడు, ఏ దోషం లేనప్పుడు నీ మీదకి ఏ శాపం కూడా రాదు. ఎంతమంది ఎన్ని శాపాలు పెట్టినా ఆ శాపాన్ని దేవుడు నీకు ఆశీర్వాదంగా మార్చునుగాక. హల్లెలూయా. బిలాము వచ్చింది ఎందుకు? శపించడానికి వచ్చాడు. శపించడానికి వచ్చినోడు ఏం చేస్తున్నాడు? దీవించేస్తున్నాడు. ఎందుకయ్యా అంటే నిన్ను ఎవరైనా శపించినా ఆ శాపాన్ని దేవుడు నీకు దీవెనగానే మారుస్తాడు. నీ దగ్గరికి ఎవరైనా వచ్చి నువ్వు నాశనమైపోదువు గాక అన్నాడు అనుకో, నువ్వు కాదు ఆడవుతాడు, ఆడవుతాడు. ఎవరైనా నీ దగ్గరికి వచ్చి నీ కీడు కోరి నిన్ను శపించి నిన్ను దుర్భాషలాడి నువ్వు నాశనమైపోతావు అన్నావు అనుకో, నువ్వు అవుతావో లేదో తెలియదు కానీ అన్నవాడు గ్యారంటీగా అవుతాడు. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. ఇశ్రాయేలీలకు విరోధముగా రూపించబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు. ఎందుకో తెలుసా? ఇశ్రాయేలీల్లో ఏ దోషము లేదంట. ఇశ్రాయేలీల్లో ఏ వంకరతనము, మనం సరిగ్గా ఉంటే, నిర్దోషులుగా ఉంటే, వంకరతనం లేకుండా ఉంటే, చెడు పనులు చేయకుండా ఉంటే, దేవునికి నచ్చినట్టుగా ఉంటే, ఎంతమంది నీ మీద పడి ఏడ్చినా, ఎంతమంది శపించినా, ఎంతమంది దూషించినా, ఎంతమంది దుర్భాషలాడినా, ఎంతమంది ఎన్ని చేసుకున్నా అవన్నీ నీకు ఆశీర్వాదమే అవునుగాక. ఇంకా నిన్ను శపించిన వాళ్ళు శపించబడతారు, నిన్ను దూషించిన వాళ్ళు నశించిపోతారు, నీకు విరోధంగా ఉన్న వాళ్ళు అడ్రస్ లేకుండా పోతారు. దేవునికి స్తోత్ర. ఏమన్నాడండి? ఇశ్రాయేలీలలో ఏ దోషము లేదు, ఏ వంకరతనము లేదంట.
కనుగొనలేదు.
ఇశ్రాయేలీల్లో దోషం లేదంట, ఇశ్రాయేలీల్లో వంకరతనం అన్నది లేదు. దేవుడు ఇశ్రాయేలు వైపు చూసినప్పుడు, ఇశ్రాయేలీల వైపు దేవుడు చూసినప్పుడు ఆయనకి ఏ దోషం కనపడలేదు. వారి జీవితాన్ని చూసినప్పుడు ఏ వంకరతనం కనపడలేదు. కాబట్టి దేవుడు వారికి తోడుగా ఉన్నాడు. హల్లెలూయా. ఇంకో మాట కూడా చూద్దాం. తర్వాత 23వ వచనం చదవండి. 23.
నిజముగా యాకోబులో మంత్రము లేదు,
నిజముగా యాకోబులో మంత్రము లేదు, ఇశ్రాయేలులో శకునము లేదు.
ఇశ్రాయేలులో శకునము లేదు. ఆయా కాలములందు దేవుని కార్యములు
చాలు. ఇశ్రాయేలీలలో శకునము లేదు, మంత్రము లేదు. కాబట్టి 21 చదువు ఇప్పుడు. 21.
ఆయన యాకోబులో ఏ దోషమును కనుగొనలేదు,
ఏ దోషము యాకోబులో కనుగొనలేదు,
ఇశ్రాయేలులో ఏ వంకరతనమును చూడలేదు.
ఏ వంకరతనం ఇశ్రాయేలులో చూడలేదు.
అతని దేవుడైన యెహోవా అతనికి తోడై ఉన్నాడు.
దేవుడు ఆయనకి తోడుగా ఉన్నాడు. హల్లెలూయా. దేవుడు ఇశ్రాయేలీలకి తోడున్నాడంటే ఎందుకు? వాళ్ళలో ఏ దోషం కనబడలా, ఏ వంకరతనం కనబడలా, వాళ్ళలో శకునం లేదు, మంత్రం లేదు.
వాళ్ళల్లో మంత్రగాళ్ళు లేరు, శకునాలు చూసేవాళ్ళు లేరు, దోషమన్నది లేదు. అందువలన ఇశ్రాయేలీలకు దేవుడు తోడున్నాడు. స్తోత్ర. దేవుడు నీకు తోడుగా ఉంటే ఎంతమంది నీకు విరోధంగా ఉన్నా ఏమీ చేయలేరు. హల్లెలూయా, హల్లెలూయా. జనులు మిమ్మల్ని నిందించినా, మిమ్మల్ని దూషించినా, మీ మీద చెడ్డ మాటలు పలికినా, మీరు నాశనమైపోతారని శపించినా, ఎన్ని చేసినా అవన్నీ వరకు ఆశీర్వాదమే అవుతాయంట. స్తోత్ర. ఇప్పుడు బిలాము వచ్చింది ఎందుకు? శపించడానికి. శపించడానికి వచ్చినోడు ఇప్పుడు ఏమంటున్నాడు? దీవిస్తున్నాడు. వచ్చిందేమో శపించడానికి, కానీ వాడి నోట్లో నుంచి దేవుడు ఏ మాటలు పలికిస్తున్నాడు? దీవెన మాటలు పలికిస్తున్నాడు. ఆయన శాపమేం రావటల్లా, ఆయన శాపనార్థాలు ఏవి తగలటల్లా, ఆయన నాశనాలు ఏమి రావటల్లా. దేవుడు కేవలము దీవెన ఇచ్చేవాడే కానీ నిన్ను ఎన్నడూ శపించేవాడు కాదు. మరి నువ్వెలాగుండాలి? నీలో ఏ దోషం ఉండకూడదు. నువ్వెలాగుండాలి? నీలో ఏ వంకరతనం ఉండకూడదు. నువ్వెలాగుండాలి? ఏ శకునం ఉండకూడదు. నువ్వెలాగుండాలి? ఏ మంత్రం ఉండకూడదు. ఎప్పుడైతే ఆ విధంగా ఉంటావో దేవుడు శాపాన్ని కూడా ఆశీర్వాదంగా మలచునుగాక. దేవుడు హెచ్చరిస్తున్నాడు, ఓ పెర్గము సంఘస్థులారా, బిలాము బోధ మీలో ఉంది, జాగ్రత్త. కొంతమంది ఆ బోధ వింటున్నారు, కొంతమంది మైండ్లోకి ఆ విషయాలు వెళ్ళినాయి, జాగ్రత్తగా ఉండండి అని హెచ్చరిస్తున్నాడు. ఒకవేళ మీలో ఎవరైనా అలాంటి పరిస్థితుల్లో కనుక ఉంటే ఈ రాత్రి సరిచేసుకొని నా ప్రత్యేకత కాపాడుకుంటా, దేవా నువ్వు నాకు ఇచ్చిన స్థానాన్ని కాపాడుకుంటా, నీ రక్తము చేత నన్ను కడిగావయ్యా, మళ్ళీ నేను బురదలో పడినని మంచి తీర్మానం చేసుకో. ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. పెర్గము సంఘముతోటి మీరు మాట్లాడుతూ ఇశ్రాయేలీలకు ఉరియొడ్డమని బాలాకుకు నేర్పించిన బిలాము బోధ, ఈ బిలాము బోధ సంఘంలో ఉంది, ఈ బిలాము బోధ సంఘంలో ఉంది. ఆ బిలాము బోధను నువ్వు తొలగిస్తే మీరు బాగుపడతారు. అది మీ ఆత్మీయ జీవితాన్ని పతనం చేస్తుంది, నీ స్పిరిచువల్ లైఫ్ అనేది పాడైపోతుంది. కనుక అపోస్తలుల బోధలో నువ్వు ఉండాలి.
అపోస్తుల బోధలో ఉండి, అపోస్తుల సహవాసములో ఉండి, అపోస్తుల అడుగు జాడల్లో నడవాలి. కుడికైనా ఎడమకైనా తొలగకుండా ఏ విధమైన వంకర కానీ దోషము కానీ లేకుండా పరిశుద్ధమైన జీవితము జీవిస్తూ దేవుని రాజ్యం చేరు వరకు మనం ఇలానే ఉందుముగాక. తండ్రి, ఈ బిలాము బోధన తొలగించండి. ప్రతి ఒక్కళ్ళు జాగ్రత్తగా ఉండి మీరిచ్చే జీవకిరీటం పొందుకునే భాగ్యమేమని యేసయ్య నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
నీ కృపా ఇది, నీ కృపా, నీ కృపా ఇది, నీ కృపా, కృపా కృపా యేసు నీ కృపా, కృపా కృపా ఇది నీ కృపా.
కృపగల దేవుడవు, దయగల తండ్రివి, వాత్సల్య పూర్ణుడవయ్యా నీవు.